హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఇంటి రుచులకు స్వాగతం. ఈరోజు నాటుకోడి కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నాటుకోడి ముక్కలను ఒక బౌల్లో తీసుకొని వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడిగిన ముక్కల్ని పక్కన పెట్టుకొని కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి ఆ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికిద్దాం. ఈ లోపల గ్రేవీ కోసం 2 టమాటా ముక్కలు, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, కొంచెం గసగసాలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. 3 విజిల్లు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీసుకొని కుక్కర్ పక్కన పెట్టేద్దాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కర్రీ కోసం కళాయి పెట్టుకుందాం. ఆ కళాయిలో 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగనిద్దాం. అవి వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. అవి వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా వేగనిద్దాం. ఉడికిచ్చి పక్కన పెట్టుకున్న నాటుకోడి ముక్కలను కళాయిలో వేసుకొని కొద్దిగా కలుపుకుందాం. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని 2 టీ స్పూన్ల కారం వేసి కలుపుకొని కొద్దిగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేద్దాం. మూత తీసి అందులో 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడి వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడి నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని ఒక బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.